కేంద్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చిందండి. అది త్వరలో అంటే నవంబర్లో eaadhar అనే ఒక అప్లికేషన్ అయితే తీసుకొస్తుంది. సో ఇక నుంచి aadhar ఏ అప్డేట్ అయినా, అది అడ్రస్ అయినా, నేమ్ చేంజ్ అయినా, డేట్ ఆఫ్ బర్త్ అయినా, ఏ అప్డేట్ అయినా ఈ eaadhar application నుండి మనమే చేసుకోవచ్చు. సో ఇక aadhar సెంటర్కి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. eaadhar అనే ఒక యాప్ని లాంచ్ చేయబోతుంది. చూడండి, ఇప్పుడు మీరు ఈ ఇంటర్ఫేస్ చూస్తున్నారు కదా, ఇది మనకి ప్రివ్యూస్గా ఉన్న m aadhar app అనమాట. ఈ m aadhar యాప్లో మనకు కొన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి కదా, చూడండి. Download Aadhaar, retrieve U I D, order P V C card. So ఇట్లాగే eaadhar యాప్ ఉంటుంది. అది మన మొబైల్తోనే ఏదైతే ఆధార్కి లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్తో మనం లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉండొచ్చు. ఇందులోనే ఎక్స్ట్రాగా address update, name update, date of birth update, so ఇట్లాగా ఏవైతే ఆప్షన్ అవన్నీ కూడా మనకు కనబడితే చాలా ఈజీగా ఎక్కడికి వెళ్లకుండా మనమే అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఒక ఆధార్లో ఒక నేమ్ చేంజ్ చేయాలన్నా, బయోమెట్రిక్ చేంజ్ చేయాలన్నా ఇంకా ఒక్క రోజు అనేది సెలవు పెట్టాలి కంపల్సరీగా. ఎందుకంటే నియరెస్ట్ సరే aadhar సెంటర్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత క్యూ ఉంటుంది, క్యూలో నించోవాలి. సో ఖచ్చితంగా వన్ డే అనేది దానికోసం మనం కేటాయించాలి. టైం వేస్ట్ చాలా అవుతుందన్నమాట. సో సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ eaadhar అనే అప్లికేషన్ అయితే తీసుకొస్తుంది. ఇది నవంబర్లో లాంచ్ అవ్వచ్చు అని చెప్తున్నారు. సో అయితే చాలామందికి డౌట్ ఉండొచ్చు, మరి మన డేటా అనేది అది చోరీ అవ్వచ్చు, లేదంటే రిస్క్ అవ్వచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం అష్యూరెన్స్ అయితే ఇస్తుంది ఏంటంటే ఫుల్గా ఏ టెక్నాలజీ, ఫేస్ ఐడి ఇలాంటి టెక్నాలజీతో ఇది రూపొందిస్తుంది కాబట్టి ఇది ఫుల్లీ సేఫ్టీ అని వాళ్ళైతే చెప్తున్నారనమాట. సో అది ఈ నవంబర్లో అయితే లాంచ్ చేయబోతున్నారు eaadhar యాప్. కాబట్టి ఇది సామాన్య ప్రజలందరికీ నిజంగా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. సో ఇంకా ఏ అప్డేట్ ఉన్నా ఎక్కడికి వెళ్లకుండా స్వతహాగా ఆ eaadhar యాప్లోనే చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నాను కదా, m aadhar app ఎలా ఉందో చూడండి. ఇది మనకు ముందు నుంచి ఉంది ఈ m aadhar app. అయితే ఇలాంటిదే eaadhar app అనేది రాబోతుంది. సో మీకు కనబడుతున్నాయి చూడండి, ఇక్కడ download Aadhaar, retrieve U I D, order P V C card, check Aadhaar validity. So అట్లాగే ఆప్షన్స్ మనకు వస్తాయి. అడ్రస్ అప్డేట్, బయోమెట్రిక్ అప్డేట్, అదేవిధంగా name update, date of birth update, ఇట్లాంటి ఆప్షన్స్తో మనకి eaadhar యాప్ అయితే రాబోతుంది. సో ఇది నిజంగా గుడ్ న్యూస్ అయ్యి అందరికీ కూడా. చూద్దాం ఇది ఎంతవరకు క్లిక్ అవుతుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.